కత్తి పెట్టేసి మోపేసుకుని అవి అలా ఉంటాయి పెద్ద చెట్లు అయితే.
కొండలో కళ్ళు అయితే ఇది ఈతకల్లు. Hi friends, welcome back to my channel. ఈరోజు మనం అయితే తాటికాయలకు వచ్చాము. అండ్ అలాగే ఈతకల్లు ఎలాగేస్తారో కూడా చూద్దాం. ఈరోజు లాస్ట్ వీడియోలో మీరు తాటికల్లు ఎలాగేస్తారో చూసారు కదా, ఈరోజు అయితే ఈతకల్లు ఎలాగేస్తారో చూద్దాము. అండ్ మా వాడు తాటి చెట్టు అయితే ఇక్కడ పైన తాటికల్లు తీయడానికి పైకి ఎక్కేసాడు ఆల్రెడీ మా వాడు. కాయలు అయితే కొడుతున్నాడు, కొడుతున్నాడు చూడండి.
ఆ కాయ పొత్తున్న చేతిలో కాయ బాగుంటుంది.
జాకులు అసలు బాగోలేదు. ఇప్పుడైతే ఈత చెట్ల దగ్గరికి వెళ్తున్నాము. దారి చూసారు ఎలా ఉందో, వీళ్ళకంటే అలవాటు దారులన్నీ. మనం తిరగాలంటే మామూలుగా ఉండదు. జారామంటే ఇంకా తప్పుల్లోకి ఎక్కుతాం. వెళ్ళేటప్పుడు అయితే చూసుకుని వెళ్ళాలి, లేకపోతే తప్పుల్లో ఏ పాములు ఉన్నాయో.
అయితే మోపేసుకుని అవి అలా ఉంటాయి పెద్ద చెట్లు అయితే.
ఉందండి ఉన్నా
ఉంది పుట్టుకుంటుంది మధ్యాహ్నం నేను కట్టాను. పర్లేదురా పుట్టుకుందా.
కొండలో కళ్ళు అయితే ఇది ఈతకల్లు ఎలాగేస్తారైతే చూద్దాం మనం.
మామూలుగా అయితే ఇవన్నీ బాగా కట్టుకోవాలి. పెట్టి దీన్ని ఇలా చేస్తాము. ఇలా పెడితే ఇవి కదలకుంటూ ఉంటాయి. దీని తాలూకా కత్తులు వేరుగా ఉంటాయి. దీన్ని ఉల్లు అంటారు. సూదిగా మనం గొప్పులు తవ్వుకుంటాం కదా, గడ్డి ఆ టైప్లో ఉంటాయి ఈ ఉల్లు. దీన్ని ఎలా కొడతాము. ఇది ఏంటంటే చెట్టు ఈత చెట్టు ముళ్ళకాయ నుంచి క్లియర్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఇది ఈత చెట్టు యొక్క ముఖాన్ని ఇలా చెక్కుతాం అన్నమాట మనం. ఇలా చెక్కుతుంటే ఒక నిమిషంలో మీకు కళ్ళు కారడం అన్నది కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం రావట్లేదు, చూడండి. ఇప్పుడు తెలంగాణలో అయితే ఇది నేరా అంటారు. ఇటు సైడ్ మన దగ్గర అయితే ఆంధ్రాలో అయితే తాటికొల్లు ఈతకొల్లు అని పిలుస్తారు దీన్ని. చెట్టు గీయడం పూర్తవగానే మీరు కళ్ళు ఈత చెట్టు ఒక కొల్లు ఎలా ఊరుతుందో తెలుస్తుంది, ఎలా పడుతుందో అన్నది బొట్టు తెలుస్తుంది మీకు.
అంటారు. మనం ఇలా తయారు చేసిన తర్వాత ఈ దాన్ని మనం.
మా వాడు ఇలా చేసిన తర్వాత ఇక్కడైతే కళ్ళు కారుతుంది, కింద నుంచి చుక్కా చుక్కా పడుతుంది చూడండి. ఇది ఈతకల్లు అయితే. ఈతకల్లు గురించి మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, మా ఈతకల్లు ఎలా ఉందో. కమ్మలే కడుతున్నాను మా వాడు కుండకి, ఏం పోకుండా లోపలికి. తాటి తాటికల్లు కన్నా ఈతకల్లు అయితే మంచి టేస్ట్గా ఉంటుందంట. ఇది ఫ్రెండ్స్ ఈతకల్లుకి సంబంధించిన వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.